ఇది ఒక స్థలం. స్థలానికి తూర్పు రోడ్డు వారు ఎక్కడ ద్వారాలు కిటికీలు పెట్టుకోవాలో చూద్దాం. ఇది మన స్థలము లోపల గృహం అనుకుందాం. గృహానికి తూర్పు రోడ్డు తూర్పు రోడ్డు వారు తూర్పు ఈశాన్యంలో ఒక సింహద్వారం, ఇది సింహద్వారం అనుకుందాం, పెట్టుకొని ఇరువైపులా కిటికీలు ఉండాలి సింహద్వారానికి. ఇది కిటికీ, ఇటు కిటికీ. సింహద్వారానికి రెండు కిటికీలు ఉంటాయి. అలాగే దీనికి జవాబుదారిగా ఇక్కడ ఒక ద్వారం, ఇంకా రూములు ఉంటే అటు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ ఉత్తర ఈశాన్యం సూత ద్వారం పెట్టుకోవచ్చు, కిటికీ సూత పెట్టుకోవచ్చు. ఇక్కడ ద్వారం, పక్కపొంటి కిటికీ. మీకు వీలుంటే ఇక్కడ దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం, ఈ రూముకు ఇక్కడ ఇది ఆగ్నేయం రూమ్ కనుక ఇక్కడ ఈశాన్య భాగంలో ఒక ద్వారం, ఇక్కడ కిటికీ, ఇది వంటశాల కనుక ఇక్కడ ఒక కిటికీ, ద్వారం, ఇక్కడ ఒక కిటికీ పెట్టుకోవచ్చు, ద్వారం పక్క పొంటి సూత కిటికీ పెట్టుకోవచ్చు. ఈ తూర్పు రోడ్డు వారు తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం, దానికి జవాబుదారిగా ఎన్ని రూములు ఉంటే అన్ని రూములకు ద్వారాలు. అలాగే ఉత్తరంలో ఈశాన్యంలో ఒక ద్వారం, ద్వారం లేకుంటే కిటికీ. అలాగే ఈ దక్షిణ ఆగ్నేయంలో ఒక ద్వారం. ఈ ఆగ్నేయంలో రెండు రూములు ఉంటే దీనికి జవాబుదారిగా ఇక్కడ ఒక ద్వారం, ఇదొక ద్వారం పెట్టుకోవచ్చు.